పక్కి పెడుతున్నావా ఏంటి?
పక్కా.
ఏది దీన్ని గుచ్చేసి వేస్తాం అనమాట.
అవునండి.
ఓకే, మిస్ అయిందా? ఓకే, మళ్ళీ ట్రై చేయి. రోజుకి ఎన్ని చేపలు పడతారు ఇట్లాగా?
పడతా ఉన్నా, బాగానే పడతా ఉన్నా.
ఎప్పుడు పట్టారు ఇవి?
ఇవాళ పొద్దున పట్టాం. పరమైన మట్ట
మ్హూ.
చిన్న పరిగ అన్నాను కదా, దాంతో పట్టాం.
ఉమ్, ఉమ్. అదేలే.
అమ్ముకుంటే కేజీ 500 లెక్క. సరదాగా టైం పాస్ పడుతున్నాం.
మ్హూ. ఇంతకన్నా పెద్ద సైజు ఉండవా?
ఉంటాయి, పడతాయి.
ఇవి మొత్తం ఎన్ని ఉంటాయి? కేజీ ఉంటుందా?
కేజీ 2 కేజీలు ఉంటాయి.
2 కేజీలు ఉంటాయి.
2 కేజీలు ఉంటాయా? ఓకే ఓకే, సరే బ్రదరు, బాగా పట్టారు మొత్తానికి.
టైం పాస్కి పడుతున్నాం.
ఆహా, వర్క్ ఏం లేదు ఇవాళ?
వర్క్ లేదు, ఖాళీ.
ఏం పని చేస్తారు మీరు?
మట్టి పని.
మట్టి పని, కాంక్రీట్ వర్క్స్, స్లాబ్లు పడతాం, బ్రేకర్ పనులు, డే అన్ని వర్క్.
మట్టి పని చేస్తారా? మ్హూ. మ్హూ. పనులు అయినప్పుడు ఇట్లా చేపలు పడతారన్నమాట.
సరదా టైం పాస్ చేపలు పడతాం. వాడు మా బామ్మ, మా బావ సరదాగా వచ్చాడు.
ఆ. ఆ పైన తిరిగే చేపలు ఏంటవి?
ఈయన మా బావ. బొరకలు.
బాబు
ఆయనకి వెయ్యాలి బాబు. నేను సాయం మధ్యాహ్నం తెస్తున్నాను. ఆయన 2 రోజులు అమ్ముకున్నాను. లేకపోతే నేను అసలు ఇది పట్టి పట్ట. నేను మధ్యాహ్నం తెస్తున్నాను కదా. మధ్యాహ్నం రోజు నేను 4-5 గంటలు తెస్తాను.
ఏది?
చూడు ఫ్రెండ్, పర్మనెంట్.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, తిరగని తిరగని తిరగని, కింద వదిలేసి. ఈ సైజు లాగేస్తాయి అనమాట అయితే. ఓకే.
అర కేజీ ఉండిద్ది భయ్యా,
హుహు.
అర కేజీ ఉండిద్ది.
మొత్తం జాగ్రత్త దూకుతుంది.
దూకింది. ఆ చిన్న పక్కి పెట్టి దీంట్లో ఇలా పెట్టాం, అమ్ముకున్న 200 వస్తుంది దీనికి.
అదే అదే. Okay okay, very good, good job.
అవునా, Time పాస్కి సరదాగా.
ఏంటన్నా లైవా?
హ్మ్.
ఈ వరదలు వచ్చినప్పుడు ఇంకా పని లేనప్పుడు ఏం చేస్తాం?
హ్మ్.
ఇవి పట్టుకొని తినాలి బోవా.
హ్మ్. ఆ!
ఎవరు ఇచ్చేవాళ్ళు ఉండరు.
వరదలు వచ్చినప్పుడు ఇదంతా మునిగిపోయిందా?
మొత్తం అన్న
ఎక్కడి వరకు మునిగింది?
ఎంత ఏరియా మొత్తం
ఈ లోతు అన్న పీక లోతు.
ఆహా! అలా వచ్చిందా?
మేము ఈత కొట్టుకుంటూ వెళ్ళి తిండి తెచ్చుకుని పాలు పెట్టలే
ఇప్పుడు ఇవి పట్టుకొని తింటున్నాం అన్న.
ఆహా!
ఎవడు పట్టించుకున్నాడు?
ఆ!
ఎవరు పట్టించుకోలేదు.
వస్తాయిలే మీకు అన్నీ, గవర్నమెంట్ అన్నీ చూస్తూ ఉంటుందిలే.
ఇచ్చారులే 25,000.
ఇచ్చారు, 25,000 ఇచ్చారు.
ఆ!
25,000 గొప్ప కదన్న.
ఆ!
ఇంట్లో వస్తువులు పోయినాయి.
అదే అదేలే అదేలే. వాటికి కూడా ఇన్సూరెన్స్ ఇస్తారన్నారుగా?
నాది 48,000 రూపాయల మంచం పోయింది.
ఆ?
అన్న
48,000 రూపాయల మంచం పోయింది.
ఆ!
25,000 ఇస్తే ఏం సరిపోద్ది? ఫ్రిడ్జ్ పోయింది, మోటార్ పోయింది.
ఆ!
మోటార్కి ఇవ్వరంట మళ్ళీ.
ఫ్రిడ్జ్‌కి ఇన్సూరెన్స్ ఇస్తున్నారా?
లేదు, బండికి ఇస్తున్నారు 3,000.
లేదా? ఇస్తున్నారా? ఆ! ఓకే. ఓకే. వస్తాయిలే నిదానంగా అందరికీ చేరుతాయిలే అందరికీ.
3,000 ఇచ్చారు బండికి.
ఆ! ఓకే బ్రదర్.
చంద్రబాబు మంచిగా చేశాడు కాదనట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్ని వస్తువులు పోయినప్పుడు ఆ 25,000
ఇది మొత్తం నిండిపోయింది మళ్ళీ. నీళ్ళన్నీ ఇంకిపోయి మొత్తం రోడ్లన్నీ క్లియర్ అయిపోయినాయి ఇప్పుడు.
క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది బాగానే.
అంతా బాగానే ఉంది కదా?
కానీ ఒకటే అన్న, మాకు పనులు లేక ఇబ్బంది అయిపోతుంది అన్న.
హ్మ్.
ఇబ్బంది అయిపోతుంది అంతే.
అంటే మునిగిపోయి పనులు పెద్దగా ఉంటాయి.
అంటే మునిగిపోయి వల్ల ఇసుక వల్ల ఎవరు పని చెప్తారన్న మాకు.
హ్మ్.
ఏందని ఇలా పట్టుకుని అలా అమ్ముకుని ఆ రూపాయి 2 రూపాయలు తింటున్నాం అన్న.
అదే.
ఇంటికాడ పిల్లలకు కూడా పాలు నీళ్ళు లేవు.
హ్మ్.
అది
పోనీలే ఒక 10 రోజులు వెయిట్ చేస్తే మొత్తం అందరికీ వర్కులు కూడా వచ్చేస్తాయిలే బ్రదర్.
వచ్చేస్తాం సరదాగా టైం పాస్కి ఇలా పడుతుంది.
Okay brother.
Okay.
Okay.